హైదరాబాద్ నగరం కొత్త జిహెచ్ఎంసి డివిజన్లు మొత్తం ఎన్ని అంటే చెప్పగలరా ఫ్రెండ్స్? హైదరాబాద్ నగరంలో కొత్తగా జిహెచ్ఎంసి డివిజన్లు మొత్తం ఎన్నంటే, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ జిహెచ్ఎంసి పరిధిలోని విస్తరించిన శివారు పట్టణ స్థానిక సంస్థల విలీనం చేయడం ద్వారా బృహత్ హైదరాబాద్ ఏర్పాటు దిశగా అడుగులు పడుతూ ఉన్నాయి. ఈ విలీన ప్రక్రియ పూర్తయితే డివిజన్ల సంఖ్య సుమారు 300కు పెరిగే అవకాశం ఉంది. పరిపాలన సౌలభ్యం కోసం డివిజన్లు హద్దులను ఒకే అసెంబ్లీ స్థానంలో ఉంచే పరిధిలో ఉండేలా పునర్విభజన చేయాలని అధికారులు నిర్ణయిస్తున్నట్లు సూచనప్రాయంగా తెలుస్తూ ఉంది. ఇక Greater Hyderabad municipal corporation GHMC పరిధిలోని విస్తరించి శివారు 27 పట్టణ స్థానిక సంస్థలను విలీనం చేయడం ద్వారా బృహత్ హైదరాబాద్ నగరాన్ని ఏర్పాటు చేసి దిశగా వేగంగా అడుగులు పడతా ఉన్నాయి. ఈ విలీనం ప్రక్రియ పూర్తయితే జిహెచ్ఎంసి పరిధిలో ప్రస్తుతం ఉన్న 150 డివిజన్లు సుమారు 300 డివిజన్లకు పెరిగే అవకాశం ఉంది. శివారు ప్రాంతాల నుంచి విలీనం కానున్న పట్టణ స్థానిక సంస్థ పరిధిలో మరో సుమారు 100 డివిజన్లు ఉన్నాయి. ఈ భారీ మార్పులకు సంబంధించి పునర్వ్యవస్థీకరణ ప్రణాళికను అధికారులు రూపొందిస్తున్నారు. విలీన ప్రక్రియ పూర్తి అయ్యాక ప్రస్తుతం ఉన్న డివిజన్లన్నింటినీ పునర్వ్యవస్థీకరణలన్నీ కరించాలని అధికారులను నిర్ణయించారు. ఈ సందర్భంగా పరిపాలన పరమైన ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై జోనల్ కమిషనర్లు, ఉన్నతాధికారులు శనివారం ప్రభుత్వానికి తమ అభిప్రాయాలను సమర్పించారు. ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని 24 అసెంబ్లీ స్థానాలు, 6 జోన్లో 30 సర్కిళ్ళు, 150 డివిజన్లు ఉన్నాయి. వీటిలో కొన్ని డివిజన్లు 2 లేదా 3 అసెంబ్లీ స్థానాల్లో విస్తరించి ఉండడం వలన పరిపాలనా సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. ఈ సమస్యలను పరిష్కరించడానికి డివిజన్ల సరిహద్దులు తప్పనిసరిగా ఒకే అసెంబ్లీ స్థానంలో పరిధిలో ఉండేట్లుగా పునర్విభజన ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులు తుది నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది. ఈ డివిజన్ల పునర్విభజన అనంతరం పరిపాలనా సౌలభ్యం కోసం సర్కిళ్ళు, జోన్లు కొత్తగా ఏర్పాటు, బృహత్తర నగర ముఖచిత్ర రూపొందించే పనిలో జిహెచ్ఎంసి యంత్రాంగం నిమగ్నమైందని జూబ్లీహిల్స్లోని CGI centre for good గవర్నెన్స్లో GHMC ఉన్నత అధికారులు పునర్వ్యవస్థీకరణకు సంబంధించినటువంటి నివేదికలను, ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారు. ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు స్వయంగా శనివారం 2 సార్లు డివిజన్ రెండుసార్లు సిజిజి సందర్శించి అధికారులు రూపొందించిన ప్రతిపాదనలు, ఇతర పత్రాలను పరిశీలించారు. శివారు పురపాలికల నగరపాలిక కమిషనర్లు కూడా తమ స్థానిక సంస్థల పూర్తి సమాచారాన్ని ప్రభుత్వానికి నివేదించారు. విలీన ప్రక్రియ సంబంధించిన ఆర్డినెన్స్ పత్రాలు ఇప్పటికే రాజ్భవన్కు చేరుకున్నట్లు సమాచారం. గవర్నర్ సంతకం చేయడమే తరువాయిగా ఉంది. విలీన ప్రాంతంలో సంబంధం లేకుండానే జిహెచ్ఎంసి 2026-27 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ ప్రతిపాదికలను రూపొందిస్తూ ఉంది. ఈ బడ్జెట్లోని ఆస్తి పన్ను ఆదాయంపైనే ప్రధానంగా దృష్టి సారించారు. రెవెన్యూ విభాగం కొత్తగా ఆర్థిక సంవత్సరంలో ఆస్తి పన్ను ద్వారా 2,200 కోట్లు, ట్రేడ్ లైసెన్స్ సుమారు ద్వారా 115 కోట్ల ప్రకటనలు రుసుము ద్వారా 50 కోట్లు వసూలు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే నగర ప్రణాళిక విభాగం నిర్మాణ అనుమతుల రుసుము ద్వారా 1,200 కోట్ల ఆదాయం వస్తుందని అంచనా వేసింది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం పద్దు 8,440 కోట్లు ఉండగా రాబోయే ఆర్థిక సంవత్సరం పద్దు సుమారు 800-600 కోట్ల వరకు ఉంటుందని ఉన్నతాధికారులు అంచనా వేసినట్టుగా తెలుస్తూ ఉంది. కాబట్టి త్వరలో గ్రేటర్ హైదరాబాద్లో విలీనమైనటువంటి మున్సిపాలిటీలు, అదే గ్రామ పంచాయతీలు, వీటన్నిటికీ మహాదశ నెలకొనాలి. తద్వారా హైదరాబాద్ మహానగరం మరింతగా విస్తరించి మంచిగా రోడ్లు, పెద్ద పెద్ద రోడ్లు ఏర్పాటై జనజీవనానికి ఇబ్బంది కలగకుండా పరిపాలన సాగించాలని చెప్పి మనం కోరుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?